Hello hello, mic testing 1. ఆపేశారా? Ladies and gentlemen, hi, I'm Krishna. ఈరోజు మా అమ్మ పుట్టినరోజు. అమ్మ వినిపిస్తున్నాయి కదా? మా అమ్మ అక్కడ ఉంటుంది కానీ అన్నీ వినిపిస్తాయి. హ్యాపీ బర్త్డే అమ్మా, హ్యాపీ birthday.
Happy birthday.
నీకు కూడా happy birthday Krishna, happy birthday రా. మా అమ్మ నేను ఒకే రోజు ఈ రోజే పుట్టాం, అలాగే ఏం కదా అమ్మ. నేను సేమ్ డే ఇద్దరం కలిసి బర్త్డే సెలబ్రేట్ చేసుకోవాలి ఇద్దరు. తను ఎప్పుడు అంటూ ఉండేది తన బర్త్డేకి దేవుడిచ్చిన గిఫ్ట్ నేను అని. నాకు మాత్రం తను ఇచ్చే గిఫ్ట్తోనే నా బర్త్డే స్టార్ట్ అయ్యేది చిన్నప్పుడు. కానీ నా 8th బర్త్డేకి పెద్ద యాక్సిడెంట్. కారులో అమ్మ నన్ను గట్టిగా పట్టుకుంది. ఆ చావు కూడా భయం వేసింది అమ్మ నా పక్కనుంటే నా జోలికి రావడానికి. అందుకనే నన్ను వదిలేసి మా అమ్మని తీసుకెళ్ళిపోయింది. సో 15 years నుంచి నో అమ్మ, no gifts, no wishes, no birthdays, no parties. అమ్మ నన్ను వదిలి వెళ్ళిపోయిందని చాలా కోపం ఇన్ని రోజులు. కానీ ఇన్ని రోజుల తర్వాత ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నానో తెలుసా? మా అమ్మ నాకు గిఫ్ట్ పంపించింది, బర్త్డే గిఫ్ట్. సేమ్ అప్పుడు ప్రామిస్ చేసినట్టు అదే గిఫ్ట్ పంపించింది. ఇప్పుడు నాకు అర్థమైంది, మా అమ్మ నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉంది, నాతో పాటే ఉంది, నా పక్కనే ఉంది. సో సెలబ్రేట్ చేసుకోని ఎలా ఉంటాను చూడు. సో ఇప్పటి నుంచి నో బాధల్స్, నో ఏడుప్స్, ఓన్లీ హ్యాపీ.
సార్, ఈ స్టార్టింగ్కి వెళ్ళింది ఓవర్ యాక్షన్ అనుకున్నా సార్, ఇది ఎమోషన్ సార్, ఎమోషన్ సార్. నేను పక్కా చెప్తున్నా సార్, గా కారు కొట్టేసింది ఇలా కాదు సార్, కాదు. గిసంటి మనుషులు గసంటి పనులు చేయరు సార్. మంచోళ్ళకు రోజులు కావు సార్. నన్ను నమ్మండి సార్, నమ్ముర్రి.
తర్వాత ఏం జరిగింది?
పార్టీ అయిపోయింది. బిల్ పే చేయడానికి వెళ్ళాం. కార్డ్ స్వైప్ అవ్వలేదు. చాలాసార్లు ట్రై చేసాం. ఫైనల్గా స్వైప్ అయ్యేసరికి 1:30 అయింది. అందరం చాలా హ్యాపీగా ఉన్నాం. I thought everything was going perfect. కానీ బయటకు వచ్చి చూసేసరికి
కార్ ఎదురా? కార్ రా.
కరెక్టే కదా సార్?
ఆ ఇన్ఫర్మేషన్ సరిపోతుంది, ఇంకేమైనా కావాలా సార్?
సారీ కృష్ణ.
నాకు కావాల్సింది సారీ కాదు సార్, నా కార్.
ఓ 10 నిమిషాలు బయట వెయిట్ చేయగలవా?
10 నిమిషాలు ఏమవుతుంది సార్?
ప్లీజ్.
సార్ కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలి. పేరు?
కృష్ణ.
ఈ ఫేస్ నాడో చూసినట్టుందే.
Plot number 92, Jubilee Hills.
భయ్యో కాస్త ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోవా?
ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, త్వరగానే ఇన్ఫార్మ్ చేస్తాం.
బాబాయ్. అసలైన కారు వచ్చాడు బాబాయ్.
అచ్చం ఫోటోలో ఉన్నట్టే ఉన్నాడు కదూ.
ఏ మాటగా ఆ మాట చెప్పుకోవాలి కానీ సినిమా హీరోని తెరపైన చూసినప్పుడు కూడా ఇంత ఆనందం రాలేదు బాబాయ్.
భయ్యా టైం ఎంత?
రే ఊరుకోరా, ఊరందరితో గోలంటే ముస్లామది మొగుడు సోదంట.
నీ పావురం ఎప్పుడో ఎగిరిపోయి ఉంటుంది, మూసుకో. బాబు, నీ కారు దొరికిందా? నీ కారే దొరికిందా?
సార్, కారు గురించి మీకేం తెలుసండి?
నీ
తెలుసానా? ఈయన గారు తాళం తీపట్టే నీ కారు పోయింది.
కాదు కాదు, ఈ దరిద్రుడు ఎక్కబట్టే దొబ్బింది.
బాబాయ్ రెస్పెక్ట్.
నువ్వు మోయ్, వాడిని మాట్లాడిని.
బ్రదర్, నీ కార్ ఎక్కడి నుంచి తీసుకొచ్చాను, యాస్టీస్గా అక్కడే పెట్టేశాను. నన్ను ఒక్కనే వదిలేమని చెప్పు బ్రో, నేను అర్జెంట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి.
అంటే మీ అందరికీ అమ్మ గురించి తెలుసు అనమాట. ప్లీజ్ సార్, ఆ కార్ నాకు చాలా వాల్యుబుల్. మీరేం కావాలంటే అది చేస్తాను. నా కార్ మాత్రం నాకు కావాలి సార్, ప్లీజ్ సార్.
చూడు బాబు, కారు గురించి మాకు కూడా ఏమీ తెలియదు. మాకు తెలిసిందంతా పోలీసులకు ఆల్రెడీ చెప్పేశాం.
ఈ సమస్యకు పని ఏంట్రా నాతో ఆడుకుంటుంది?
సార్, మహాభారతంలో కృష్ణుడంతటానికి తప్పలేదు సార్ కష్టాలు.
ఆ మెకానిక్ గడు కాదు, ఆ ఊరోడు కాదు, ఆ తాగుబోతు చచ్చినోడు అంతకన్నా కాదు, ఆడి కొడుకు కాదు. మరి ఎవడరా కారు కొట్టేసింది? కారు ఎక్కడి నుంచి తీసుకెళ్లారు అక్కడికే వచ్చింది. పైగా ప్రతి ఒక్కటి చెప్పేది కరెక్టే. మరి కారు ఎవడరు? మళ్ళీ కమిషనరా?
లేదు సార్, ఇదేదో అన్నోన్ నంబరు.
హలో, మీరందరూ వెళ్ళిపోవచ్చు.
ఏమైంది సార్?
ఇంటికెళ్ళి చూడు, నీకే తెలుస్తుంది.
ఏమంటావు?
ఈ కేసుకి సంబంధించి ఎటువంటి ఆధారాలు దొరకలేదు. No evidence, no information from suspects. ఈ కేసు క్లోజ్ చేయడం మంచిది.
పైనుంచి చాలా ప్రెషర్ ఉంది. ఇది వాళ్ళకి తెలిస్తే గొడవ అవుతుంది.
అది మీరు చూసుకోండి, మిగతాది నేను చూసుకుంటాను.
షూర్గా చూసుకుంటావుగా?
అరగంటలో మీ ఇంట్లో ఉంటుంది. సూట్ కేసు వచ్చిందా?
వచ్చింది సార్. ఇదిగోండి సార్.
ఎంత?
30 sir. Thank you sir. Sir, ఇంతకా car కొట్టేసింది ఎవరు సార్?
నీకు డబ్బులు కావాలా, డౌట్ క్లియర్ అవ్వాలా?
డబ్బులే కావాలి సార్. కాకుంటే గా కారు ఎవడు కొట్టేసిండో తెలియకపోతే నిద్రట్టదు సార్. చెప్పండి సార్ ప్లీజ్ సార్.
గంట క్రితం నాకు ఫోన్ కాల్ వచ్చింది కదా.
ఎవరు సార్? సార్ ఏం మాట్లాడుతున్నారు సార్? ఆయన కారు ఆయన కొట్టేసింది.
ఇప్పటివరకు జరిగింది కాదయ్యా, నీకు అసలు కాదు చెప్తాను.
ఏం సార్ అది?
హలో మినిస్టర్ గారు, బాగున్నారా?
నీ మీద ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్ జరగబోతోంది.
ఏంటి ఇన్కమ్ ట్యాక్సా?
అదృష్టం అదృష్టం అంటూ పబ్లిక్గా 5 కోట్ల కారు కొని చచ్చావు.
ఏమైంది ఇప్పుడు?
ఇప్పుడు నీ అదృష్టమే నిన్ను మింగైపోతుంది. నీ ఆస్తులన్నింటి మీద వాళ్ళు నిఘా వేశారు. ఈ ముక్క చెప్పడం వరకే నేను నీకు చేయగల సాయం.
రే ఇంటికి పోనీ. ఏదో ఒకటి చేయండి అయ్యా, టెన్షన్ తట్టుకోలేక చస్తాను. ఈ టైంలో ఎక్కడికి?
బర్త్డే పార్టీకి.
పుట్టి పీకిందే ఉంది పార్టీలు పండగలని. పోలోపలికే ఏంట్రా నువ్వు జరుపుకునే?
జరుపుకుంటాను.
రే ఏంట్రా అది?
నా కారే.
ఇప్పుడు నీ అదృష్టమే నిన్ను మింగైపోతుంది.
నెక్స్ట్ డే కొడుకు పార్టీ చేసుకుంటున్నాడని తెలిసింది.
Hello
Sir, we're calling from Provatel. Night పార్టీకి మీ రిజర్వేషన్ కన్ఫర్మ్ చేయమంటారా?
పార్టీయా? ఎవరు చేయమన్నారు?
It's under the name Krishna.
Okay చేయండి.
Thank you sir.
అప్పుడొచ్చింది జగన్నాథ్కు ఐడియా.
ఏం ఐడియా సార్?
హోటల్ నుంచి ఫోన్ రావడం, కొడుకు పార్టీ బుక్ చేసుకున్నాడని తెలియడం, ఖచ్చితంగా కొడుకు కారు వేసుకెళ్తాడన్న నమ్మకంతో కీ కావాలని అందుబాటులో పెట్టడం. ఐడియా వర్కౌట్ అయింది. అనుకున్నట్టుగానే కృష్ణ కీ తీసుకొని కారు వేసుకొని పబ్కి వెళ్ళాడు. పిఎన్ పిలిచి స్పేర్ కీ ఇచ్చి కార్ తీసుకురమ్మన్నాడు.
కరెక్ట్గా 12 దాటాక ఎవరికంటా పడకుండా ఈ కీతో కారు తీసుకుని వెళ్ళిపో.
Okay sir. PA గారు టైంకి వెళ్ళి ఉంటాడు. కానీ మన కార్తీక్ రౌండ్ కేసుకి వెళ్ళాడు కదా.
అవు
పిఏ గాడు కారు వేసుకొని jump.
Sir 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 ఏక్ మినిట్ సార్, మొత్తం కన్ఫ్యూజ్ చేసిర్రు. అసలు గీ ఇన్కమ్ ట్యాక్స్ రేట్కి గా కారు కొట్టేయడానికి సంబంధం ఏంటి సార్? నాకు సమయం అయితే లేదు.
ఈ సెవెంత్కి మన గోల్లో పడి టీవీలో చిన్న న్యూస్ మిస్ అయ్యా.
ఏం న్యూస్ సార్?
జగన్నాథ్ ఇంటిపై IT దాడి, ఒక్క రూపాయి కూడా దొరకలేదు.
ఎవరు కావాలి sir?
We are from income tax department. Me house check చేయాలి.
మంచోడు కదా సార్, సోషల్ వర్కులు గిట్ట చేస్తుంటాడు.
బొంగేం కాదు, IT raid జరగడం, కారు పోవడం, పిఎస్లో ఎఫ్ఐఆర్ ఫైల్ అవడం. ఇంకా అర్థం కాలేదా?
అంటే ఆయన బ్లాక్ మనీ మొత్తం.
శమంతకమణి.
అమ్మ నా జగ్గుగా ఏం ప్లానింగ్ చేసినోరా?
నేను జగన్నాథ్ని మాట్లాడుతున్నా. నీకు 30 లక్షలు ఇస్తాను. ఇమ్మీడియట్గా కేసు క్లోజ్ చేయి. ఊరు చివర కారు తగలబడిందని 2 రోజుల్లో న్యూస్ వస్తుంది.
కారు తలగబెట్టి పాపం సార్, గా కృష్ణగాడ కార్ల అమ్మని చూసుకుంటాడు సార్.
దోచుకోవాలి దాచుకోవాలి అనుకునేవాడికి ఫీలింగ్స్ ఉండవు.
నాన్నెక్కడ్రా?
తెలుసు సార్.
నాన్నెక్కడా?
పాత షర్ట్ తాళాలు తీసుకుని వెళ్ళారు సార్. డీజిల్ can కూడా అట్టుకెళ్ళారండి.
డైమండ్స్ డైమండ్స్ రే రే డైమండ్స్ ఎక్కడ్రా?
సార్ ఏమైంది సార్?
డైమండ్స్ ఎక్కడ్రా?
డైమండ్స్ సార్,
డైమండ్స్ ఎక్కడ్రా? డైమండ్స్ కార్లో పెట్టిన డైమండ్స్ ఎక్కడ్రా?
డైమండ్స్ ఏంటి సార్?
Thank you.
Documents, డబ్బు డబ్బు డబ్బు.
పోలీస్ ఇప్పుడు ఏం చేయాలి?
డబ్బులు ఇచ్చి పంపి.
డబ్బులు ఎవరి దగ్గర ఉన్నాయి?
నా పర్స్లో ఉన్నాయి, తీసి.
ఏంటి సార్? కీ గురించి నాకేం తెలుసు సార్, మీకు ఇచ్చేసాను కదా.
ఒరిజినల్ కీరా. Kilo diamond value
diamond నాకేం అర్థం కావట్లేదు సార్. సార్ ఏమైంది సార్? సార్ అంతా మీరు చెప్పినట్టే చేశాను సార్, నాకేం తెలియదు సార్. సార్ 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 ఏమైంది సార్?
అసలు పోలీస్ స్టేషన్కి వెళ్తే మన ఇంట వంట ఉందా? ఈ ఎదవల్ల వెళ్ళాల్సి వచ్చింది.
ఆడి జాతకం ఎలా తగలడిందిలే, ఏం చేస్తాం?
ఊరాల జాతకాలన్నీ చూస్తారు కదా, ఈ ఎదవ జాతకం కూడా చూసి తగలడండి.
చూసేదేమో సాక్షాత్తు శని, అదిగో వచ్చాడు దరిద్రుడు.
ఏ మొహం పెట్టుకుని వచ్చాడో అడగండి.
అదే వెధవ మొహం.
ఏంటండి ఇది?
వజ్రమే. ఎరా అమెరికాకి వెళ్తావా?
ఆ సూట్ కేసులో నుంచి సగం డబ్బులు తీసి కమిషనర్ ఇంట్లో ఇచ్చిరా.
సార్.
వీళ్ళెవర్రా?
Anti corruption bureau sir. Sir.
Ranjith Kumar, circle inspector of the police. Ranjith, నీకు ఒక చిన్న కథ చెప్తా వినవయ్యా. ఒక స్టేషన్లో ఒక సిఐ, అతనికి గవర్నమెంట్ వారిచ్చే జీతం సరిపోక తన డంప్ యార్డ్లో ఉన్న కార్లను సెకండ్ హ్యాండ్ అమ్ముకుంటున్నాడు. కథ ఎలా ఉంది?
మీరేం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు సార్.
రవి.
సార్, నా కార్ సార్, ఇండికా 1216. ఇతనే సార్ 2 లక్షలకు అమ్మేశాడు.
వీడన్నీ అబద్ధాలు ఆడుతున్నాడు సార్.
సార్ అబద్ధం కాదు సార్, అమ్మిందో మామయ్యకే sir.
<laughs> Pack up, pack up, pack up.
ఏడు మనోడు?
ఒరే సీనుగా
అన్నా,
ఫస్ట్ సీన్లో కత్తేసుకుని ఓ ఓవర్ యాక్షన్ చేసావు కదరా.
అవునన్నా.
కొయ్ కొయ్యా.
వద్దన్నా.
ఎవడు రీడు? ఓపెన్ చేసిన అరగంట 6 పెగ్గలేస్తాడు.
ఎవడు రీడు?
ఈడే నీ శ్రీదేవిని పెళ్లి చేసుకున్నాడు.
భయ్యా, మా శ్రీదేవిని చేసుకున్నావా? ఒరే సాంబా, ఇప్పుడు నుంచి భయ్యా ఎప్పుడు వచ్చినా ఎంత తాగినా ఎప్పుడు తాగినా మన బార్లో మందు ఫ్రీ.
పార్షియల్లీ ప్యారలైజ్, ఆయనకి బెడ్ రెస్ట్ అవసరం. ఎలాంటి ప్రెషర్స్ ఇవ్వకండి. Take care.
దాచుకుందంతా దోచుకుపోయారు సార్. ఇక నుంచి అంతా మీరే చూసుకోవాలి సార్. ఈ 100 కోట్ల గురించి అయినా కంప్లైంట్ ఇద్దామా?
వదిలే, అమ్మ బర్త్డే గిఫ్ట్ అనుకో.